సరికొత్త వార్తల వాక్ స్వతంత్ర ప్రజాబలం ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నష్టం జరిగినట్లు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు పంటలు రోడ్లు తీవ్రంగా నష్టపోయినట్లు పవన్ వివరించారు ఏపీలో మూడు మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయి రోడ్లు భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు ఏపీలో మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్లు కొట్టుకుపోయి రోడ్లు భవనాల శాఖకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు ఆయన వివరించారు అలాగే లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగి రైతులు నష్టపోయినట్లు డిప్యూటీ సీఎం వెల్లడించారు పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లలో ఉద్యానవన పంటలకు సైతం నష్టం వాటిల్లినట్లు ఆయన చెప్పారు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నట్లు పవన్ వెల్లడించారు వరదల కారణంగా మత్స్యకారులకు చెందిన సుమారు అరవై పడవలు దెబ్బతిన్నట్లు డిప్యూటీ సీఎం పవన్ తెలిపారు మీరు కూడా బయటకు వచ్చి మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది అని మాట్లాడుతాను ఒకటి చెప్తాను ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది ఒకసారి అందరిని మీద పట్టడం దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి అవుద్ది దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను అది నిన్న మీకు క్లియర్ గట్గా తెలియజేశాను ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని నాతో పాటు నడవండి ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తారు కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి మీరు సహాయం చేసి మీరు వచ్చి మీరు మాట్లాడి ఇళ్లలో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోదు మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీ మాతో కలిసి తీసుకెళ్తాం అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నేను ఇందాక మన కాన్ఫరెన్స్ కాల్లో కూడా మాట్లాడితే ఒకటైతే చెప్పిన ఒకటి ఇమీడియట్ మెషర్స్ ఏంటి వరద నీరు వచ్చేసిన ఇమీడియట్ మెషర్స్ ఏంటి అలాగే భవిష్యత్తులో దీనికి ఇమీడియట్ రిపేర్ సపోజ్ రోడ్లు తెగిపోయినాయి గట్లు తెగిపోయినాయి అలాగే రోడ్లు పాడైపోయినాయి సో వీటికి ఇమీడియట్గా అసలు జనాలకి అది రాకపోకలు ఇబ్బంది కలుగుతూ ఉంటే ముందు వాటికి ఇమీడియట్ రిపేర్ చేయించడం ఒకటి అలాగే రెండోది పర్మనెంట్ రిపేర్స్ ఏం చేయాలి దీనికి అంత దాదాపు ఒక రెండు వందల కోట్లు ఓన్లీ పంచాయతీల వరకు తీసుకుంటే దాదాపు ఒక తొంభై ఆరు కోట్లు బడ్జెట్ ఒకటి ఇప్పుడు ప్రతిపాదించారు దాని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దాంతోపాటు మేము అడిగింది ఏంటంటే ఒక మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళింది ఏంటంటే అసలు భవిష్యత్తులో ఇప్పుడు ఉదాహరణకి మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు చూస్తే నేషనల్ మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏ సార్ ఎక్కడైనా సరే భారతదేశంలో ఉన్న ఏ ఇంచు అడవిలో అయినా సరే ఇంచ్ ఇంచు కూడా ఇట్స్ కంప్లీట్లీ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా ఇట్స్ కంప్లీట్లీ మానిటర్డ్ అండ్ ఫోటోగ్రాఫ్డ్ అంటే గత వారం ఎట్లా ఉంది పోయిన వారం ఎలా ఉంది రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది అంటే మీరు ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు ఫారెస్ట్ ల్యాండ్లో మీరు చిన్నపాటి ఒక పాక్ వేసినా కానీ ఇట్ కెన్ బీ సెన్స్ ఇట్ కెన్ ఇట్ విల్ టేక్ అ ఫోటోగ్రాఫ్ చాలా క్లియర్ కట్గా డిమార్కేషన్ చేస్తుంటాయి ఇది ఫారెస్ట్ ల్యాండ్ ఇక్కడ వైలేషన్ జరిగింది అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు ఒక మన ఒక డ్యామేజ్ జరుగుతుంది దీన్ని అడ్రస్ చేస్తాం దీన్ని బయటకు వస్తాం భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వాళ్ళే జరిగిందని నేను మాట్లాడలే ఓకే ఖచ్చితంగా వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా కొంత నిర్వహణ మనకి ముఖ్యంగా వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళ నిర్వహణ లోపల చాలా వాళ్ళ సరిగ్గా డబ్బులు కూడా ఇవ్వలేదు దానికి వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ డబ్బులు సరిగ్గా ఇవ్వాలి లాకులు రిపేర్లు చేయాల కనీసం వాళ్ళు కూర్చోబెట్టి చిన్న మెయింటెనెన్స్ ఆయిల్ కూడా ఇవ్వలేదు వాళ్ళు ఇలాంటి పరిస్థితులు చేశారు అలాగే మీరు అన్నమయ్య మీరు వించర్ డ్యామ్ కూడా మొన్న కూడా నేను మన కడపకెళ్తే ఆ జిల్లాలో కూడా చూస్తే వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా లష్కర్ ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు ఇక్కడ మీరు ఇక్కడ వరద వచ్చేస్తుంది మీరు పట్టించుకోండి అంటే ఒకళ్ళు పట్టించుకోలేదు ఆయన ఇండివిజువల్గా ప్రభుత్వం చేయకపోయినా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చేయకపోయినా అప్పుడున్న సంబంధిత మంత్రులు చేయకపోయినా ఒక లష్కర్ వచ్చి రామయ్య గారు వచ్చి ఆయన బయటకు వచ్చి ఆయన అందరినీ అప్రమత్తం చేసి చాలా ప్రాణాలు గట్టెక్కినాయి ఇప్పుడు విపరీతం నష్టంతో సో ప్రతి పనికి అలాగే ఈరోజు మేమందరం కోరుకుంటుంది కూడా మీరు ప్రభుత్వాలు మీరు మా గత ప్రభుత్వాలు దీన్ని అర్థం చేసుకొని మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే వరద ప్రాంతాల్లో ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటిస్తూ అన్నిత్యం అధికారులతో సమీక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు అలాగే ఎన్డిఆర్ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అలాగే పోలీసు అలాగే మరి నిజంగా నిన్న డిజాస్టర్ మన పైకి వెళ్తే పైన మన డిజాస్టర్ మన స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కమాండ్ సెంటర్కి వెళ్తే ఫస్ట్ టైం మీడియా ఎంత యాక్టివ్గా ఉన్నారనేది నాకు చాలా చాలా ఆనందం వేసింది ఆయన సిసోడే గారు కూడా చెప్తా ఉన్న స్టేట్ డిజా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ హెడ్ చేసిన కొన్నిసార్లు మాకంటే కూడా మీడియా వారే ముందు చాలా ముందులో ఉన్నారు ఇది కొన్నిసార్లు మాకు బాగా తెలియజేస్తాం అందుకని పర్టికులర్గా మేము మీడియాని కూడా ఫాలో అవుతుంటాం అని చెప్పారు అలాగే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఈ వరదల వాళ్ళ ప్రాణాలతో చనిపోయారు మన ప్రాణాలు కోల్పోయారు రెండు మంది మిస్ అయ్యారు యాజ్ టుడే ఒక రెండు వందల పైచులకు జంతువులు ఆ పశువు పశువులు చచ్చిపోయినాయి అలాగే ముఖ్యంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఈ మన పౌల్ట్రీ మనకు మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి మనుషుల కోసమే కాకుండా జంతువుల కోసం కూడా మరి ప్రత్యేకించి ఒక నూట ముప్పై ఒక్క హెల్త్ క్యాంప్స్ ఓన్లీ పశువుల కోసం పెట్టాం నెంబర్ ఆఫ్ యానిమల్స్ ట్రీట్ చేసింది దీనివల్ల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది నలభై ఒక్క పశువులను ట్రీట్ చేశాం వ్యాక్సినేటెడ్ యానిమల్స్ దీంట్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు అలాగే చాలామంది మత్స్యకారులు పడవలు దెబ్బలుతున్నాయి ఒక అరవై పడవలు దెబ్బతిన్నాయి అలాగే రోడ్ల భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది అలాగే పంట నష్టం కూడా మా ముఖ్యంగా వ్యవసాయం లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లు నష్టపోయారు పంట నష్టం జరిగింది అలాగే ఉద్యాన పంటలు కూడా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లు ఉద్యానవనం పంట పంట రైతులు నష్టపోయారు